Free ఫైర్కి ముందు, బీజిఎంఐకి ముందు ఇండియాలో ఒక గేమ్ సంచలనం సృష్టించింది. ఒక గేమ్ చాయ్ షాపుల్ని వార్ రూమ్గా మార్చింది, మొబైల్ ఫోన్లను బ్యాటిల్ గ్రౌండ్గా మార్చింది. అదే PUBG కథ. అది ఎలా పుట్టింది, ఎలా ఇండియాలో అతిపెద్ద గేమింగ్ విప్లవం అయింది అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ కథ మొదలైంది ఇండియాలో కాదు, ఐర్లాండ్లో. ఒక సాదాసీదా డిజైనర్ అండ్ ఫోటోగ్రాఫర్ అయిన బ్రెండన్ గ్రీనే అనే వ్యక్తి సర్వైవల్ గేమ్ అంటే చాలా ఇష్టపడేవాడు. ఆయన ఒక మిలిటరీ సిమ్యులేషన్ గేమ్ ఆర్మా 2కి ఓ కస్టమ్ మోడ్ చేశాడు. ఆ గేమ్ రూల్ సింపుల్: 100 మంది పడతారు, చివరికి ఒకరే గెలుస్తారు. ఆ మోడ్నే తరువాత PUBGకి బేస్ అయింది. Korean gaming company blue hole దీనిలో మంత్రం చూసి బ్రెండన్ను సంప్రదించింది. అతనితో కలిసి ఫుల్ గేమ్గా మార్చమని ఆహ్వానించింది. 2017లో ప్రపంచం మొదటిసారి చూసింది ప్లేయర్ అన్నోన్స్ బ్యాటిల్ గ్రౌండ్స్ అంటే PUBGని. గేమర్స్ పిచ్చిపడ్డారు. యూట్యూబ్ మరియు ఏ సోషల్ మీడియాలో చూసినా PUBG మాత్రమే. కానీ ఇండియాలో అసలు విప్లవం PUBG మొబైల్లో వచ్చినప్పుడు జరిగింది. ఎక్స్పెన్సివ్ పీసీ అవసరం లేదు, బడ్జెట్ ఫోన్, డాటా ప్యాక్ ఉంటే చాలు. యూత్కి PUBG ఒక గేమ్ మాత్రమే కాదు, the emotion అయింది. స్కూల్ తర్వాత, వర్క్ తర్వాత, చాయ్ తర్వాత ఒక మ్యాచ్, తర్వాత ఇంకో మ్యాచ్, అంతేకాదుగా మళ్ళీ మళ్ళీ ఆడేవారు. PUBG ఎందుకు ఇంత పెద్దది అయింది ఇండియాలో? ఎందుకంటే అది ప్రజలను కలిపింది. ఢిల్లీలో ఉన్న ఫ్రెండ్స్ చెన్నైలో ఉన్న కజిన్స్తో టీమ్ అవ్వగలిగారు. బెంగళూరులో ఉన్న స్టూడెంట్ పట్నాలో ఉన్న మిత్రుడితో స్నైప్ చేయగలిగాడు. ఇది ఫ్రీ, ఫాస్ట్, ఫుల్ దేశీ ఎనర్జీతో నిండిపోయింది. వాయిస్ చాట్స్తో ఎప్పుడూ వినిపించేవి: "హీల్ కర్ బాయ్", "ఎనిమీ అహెడ్", "పాన్ తీసుకొని రష్ కరో". PUBG మనకి హీరోలను ఇచ్చింది, క్లాన్లను ఇచ్చింది, లెజెండ్స్ని సృష్టించింది. అదే కాకుండా ఆ iconic line, "Winner winner chicken dinner." కానీ తర్వాత ఒక షాక్ వచ్చింది. 2020లో PUBG ఇండియాలో బ్యాన్ అయింది, డాటా ప్రైవసీ ఇష్యూస్ కారణంగా. మిలియన్స్ మంది ప్లేయర్స్ షాక్ అయ్యారు. లైవ్ స్ట్రీమ్స్ మూగబోయింది. కానీ PUBG అంత తేలికగా ఆగలేదు. అది తిరిగి వచ్చింది, BGMI battle grounds mobile ఇండియాగా. అదే గేమ్ ప్లే, అదే థ్రిల్, కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఇండియా కోసం. టోర్నమెంట్స్ తిరిగి వచ్చాయి, ఫ్యాన్స్ మళ్ళీ కనెక్ట్ అయ్యారు. మరలా అందరికీ చికెన్ డిన్నర్స్ దొరకడం మొదలైంది. ఒక చిన్న ఐరిష్ టౌన్ నుంచి మొదలైన PUBG కోట్లాది భారతీయుల చేతుల్లో విప్లవం అయ్యింది. అది ఒక గేమ్ మాత్రమే కాదు, ఒక ఎమోషన్ అయ్యింది. మనకి నవ్వు, కోపం, టీంవర్క్, మరపురాని మెమోరీస్ ఇచ్చింది. ఒకవేళ నువ్వు ఎప్పుడైనా గోధుమ గడ్డిలో క్రాల్ అయ్యి ఉంటే, పాన్తో రష్ అయ్యి ఉంటే, లేదా చివరి సర్కల్లో బ్రతికుంటే నువ్వు నా మాట అర్థం చేసుకుంటావు. కింద నీ ఫేవరెట్ PUBG memory comment చేయి. ఇంకా ఇలాంటివి కావాలంటే ఈ వీడియోని ఒక లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే మోహన్ టాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకు. వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye.